హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో నేనైతే ఈరోజు మా ఆయనకి ఫస్ట్ టైం ప్యాంట్ కుట్టాను కదండి. ఇప్పుడైతే ఈరోజు నేను నాకు బ్లౌజ్ కుట్టుకున్నాను అనమాట. అదే డిజైన్ బాగా నేర్చుకొని ఇలా ఎలా కుట్టాలి, ఎలా చేయాలి బాగా ఫోన్లో గడి చూసి బాగా నేర్చుకొని ఇప్పుడైతే నేను నాకు బ్లౌజ్ కుట్టుకున్నాను. నాకైతే బాగా నచ్చింది, బాగా కుట్టుకున్నాను అనేసి. సో మీకు కూడా ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా కొంచెం ఉన్నది కుట్టాల్సింది, అది కూడా చూపిస్తాను చూడండి. చూసి ఎలా ఉన్నది అనేది అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? బయట మబ్బులు మూసుకొని చల్లగా గాలి తోలుతా ఉంటే మా పాప తీసుకొని రోడ్లోకి వచ్చిందనమాట, చల్లగాలికి అట్టా ఉందామని చెప్పేసి. చూడండి మబ్బులు మూసుకున్నాయి. ఇప్పుడు ఎండ పెద్దగా కాయట్లేదు. ఓ సినుకులు పడుతున్నాయివా? ఇప్పుడే గొడ్లు ఉతికింది మా అవ్వ అయితే. చూడండి అప్పుడు సినుకులు పడుతున్నాయి. నేను పదరా ఇంట్లో పోతామా, పదరా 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 వచ్చేసింది. నీక చల్లగా గాలి తోలుతుంది, పోయి బయట తిరుగుదామని చెప్పేసి మా పాప తీసుకెళ్ళింది. అప్పుడే వాన వచ్చేసింది. సో మళ్ళీ తను ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాను. చూడండి ఎట చూస్తుందో చూడండి, వాన ఎట పడుతుంది. ఏంది నాయనా? గో గో వానలో బాబాక తడుస్తావు రైటా, ఇప్పుడే జ్వరం. వాన పడితే అందరికీ కుసాలే కదండి. మా పాప కూడా అయితే కుసాలు వచ్చేసి బ్లౌజ్ చూపిస్తానన్నాను కదండి, ఇగోండి నేనే కుట్టాను అనమాట. ఇదంతైతే మొత్తం అయిపోయింది కుట్టడము, ఇంకా కొంచెం అయితే ఉన్నది. ఇగో కిసులు కూడా అయితే పెట్టేస్తాను. ఇంకేం చేయాలంటే ఇక్కడ లేసులు ఉంటాయి కదా దారాలు, అవి పెట్టాలి. ఇవి మిగిలిన వాటికి పూసలు పెట్టాలన్నమాట. మా ఆయన్ని తీసుకొని రాయా పూసలు అనేసి అంటే తీసుకొని రావట్లేదు. ఇంకా నేనన్నా ఈరోజు తీసుకెళ్ళేసి తీసుకొచ్చి పూసలు పెట్టాలన్నమాట. ఇది మొత్తం కుట్టేసినాక అప్పుడు మళ్ళీ ఒకసారి కట్టుకొని అయితే మళ్ళీ చూపిస్తానండి శారీస్ అయితే. మా ఊరు సైడ్ అయితే ఇప్పుడు ఎండలు తగ్గినాయండి, పెద్దగా కాయట్లేదు అనమాట. మబ్బులు మూసుకుంటున్నాయి, చల్లగా ఉంటుంది. పెద్దగా ఎండ అయితే ఎక్కువగా అంత ఎక్కువ అయితే కాయట్లేదు ఇప్పుడు.
ఇంకైతే నేను ఈ ఒక్కరో కూడా కుట్టేద్దామని చెప్పేసి అయితే కూర్చొనేసానండి. ఇంకా దానికి కావాల్సిన లేసులు ఇవన్నీ కట్ చేసుకొని ఒకేసారిగా పెట్టేసుకొని నైట్కి వెళ్ళేసి పూసలు తీసుకొచ్చి పెట్టేద్దాం అనుకుంటున్నాను. బ్లౌజ్ కుట్టడం అయితే అయిపోయిందండి. చూడండి, ఇంక నేను ఈ లేస్ దారాలు కూడా పెట్టేస్తాను. ఇంకైతే మా ఆయన వచ్చినాడంటే సాయంత్రము ఈ పూసలు తీసుకొచ్చి ఈ కొంచెం ఉన్నాయి కదా, వీటికి పెట్టేస్తానంటే అయిపోద్ది అనమాట. బాగా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. నాకు ఎప్పటి నుంచో ఒక అదే బ్లౌజ్కి కుట్టి మార్గా పెట్టుకోవాలనేసి ఆశగా ఉన్నిందనమాట. ఇలాగా డిజైన్ పెట్టించుకొని కుట్టించుకుందాం అనేసి అనుకున్నానండి నేనైతే. ఇలా డిజైన్ పెట్టి కుడితే ఎంత అవుతుంది అనేసి అని చెప్పి అడిగితే 500 అయితే చెప్పినారనమాట. సో ఇంక నేను అంత పెట్టి కుట్టించుకోలేక వద్దులే నార్మల్గా కుట్టేయండి అనేసి చెప్పేసి నార్మల్గా కుట్టించుకునేసి జాకెట్లు. ఇప్పుడు నేను మిషన్ తీసుకున్నాను కాబట్టి ఇలా నేర్చుకొని నాకు ఇష్టం వచ్చినట్టు కుట్టుకుంటున్నాను అనమాట. గబాన్ మా ఆయన పూసలు తీసిస్తే ఇట్లకి గడ పెట్టేస్తాను అంటే అయిపోతుంది. మబ్బు అయితే ఈరోజంతా ఇట్టే ఉందండి. ఈరోజైతే ఎండే కాయల, చల్లగా గాలి తోలడము, ఇలా మబ్బు వేసుకొని ఉండడము, రెండు చినుకులు పడ్డం అంతే.
చూస్తారు కదా, చూడండి, నేను పొద్దున వేసుకొని పడుకున్నాం అనమాట. ఈ పడకలు అట్టే ఉన్నాయి, ఇంకా సామాన్లు ఇవన్నీ, ఇంకా ఇల్లు చుమ్మాలి, ఇలాంటి చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను ఇలా తీస్తూ కూర్చున్నానంటే పొద్దుపోతుంది. ప్లస్ వచ్చేసి వాన ఎప్పుడు వస్తుందో అని కూడా అయితే నాకు ఐడియా లేదు కదా, అది ఎవరు చెప్పలేరు, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ వచ్చేలాగా గబగబనైతే ఈ పనులన్నీ చేసి పెట్టేసుకున్నానంటే నెమ్మదిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వానలు కొంచెం నాకు భయం ఎక్కువ అనమాట. వచ్చే వాన గమ్ముగా వాన ఒకటే పడదు, ఉరుములు మెరుపులు అంతా వస్తాయి. దానికి నాకు కొంచెం భయం వేస్తుంది. అందువల్ల అయితే నేను గబగబని చేసి పెట్టేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చూపించాను కదండి, ఈరోజైతే పొద్దుంటాంచి ఇలాగే ఉందన్నమాట. ఎండే సరిగ్గా కాయట్లేదు, మబ్బులు వేసుకొని ఉన్నది. ఎప్పుడు వాన వస్తుందో ఏమో తెలియదు. అందువల్ల అయితే గబ్బని చేసేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. గబ్బని చేసుకునేసాం అనుకో, ఒకవేళ వాన వచ్చిందంటే అంతే, ఇంకా మనం ఇంట్లో కూర్చొని ఉంటాం కదా గుమ్ముగా. లేదు పనులు చేసే టైంలో వాన వచ్చేసింది అనుకో, ఇంకా అంతే, ఇంకా పొద్దుపోయే <laughs> మూడి వచ్చిందంటే ఇంకా అంతే, పొద్దుపోతుంది, మనకు పనులు కూడా అవ్వవు. కాబట్టి గబగబనైతే పనులు చేసేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూసారు కదండి, నేను బ్లౌజు నాకు చాలా రోజుల నుంచి ఇష్టం అనమాట అలా బ్లౌజ్ కుట్టుకోవాలనేసి. సో ఈరోజైతే నేను అలా బ్లౌజ్ కుట్టుకున్నాను అనమాట. ఇంకొచ్చేసి ఇంకొంచెం పూసలు ఉన్నాయి కదా, అవి తెచ్చిచ్చేసినాడంటే అవి కూడా కుట్టేసుకుంటాను. ఎప్పుడన్నా ఒకసారి శారీ కట్టుకుంటానండి, అప్పుడు కట్టుకున్నప్పుడు నేను వీడియో చేస్తాను. సో అంతవరకు అయితే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చండి. మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.